హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే నేను paneer curry చేస్తున్నాను ఫ్రెండ్స్. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి పన్నీర్ ఫ్రై చేస్తున్నాను. ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు, కారం, సాల్టు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ paneer curry? మా ఇంట్లో మా పిల్లలకైతే మాత్రం paneer curry అంటే చాలా ఇష్టం అన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు పన్నీర్ వేగాయి కదా కొంచెం, ఇప్పుడు అవన్నీ ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ రెసిపీ నేను సాటర్డే ఈవినింగ్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసాను. నెక్స్ట్ ఆనియన్స్ వేసాను. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ వేగాయి కదా, చూస్తున్నారుగా. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా కూడా కొంచెం మగ్గనిద్దాము. ఇప్పుడు నేను కళాయిలోని ఎండుమిర్చి, కరివేపాకు, వేసాను. ఆ టమాటా ఉల్లిపాయ వేపుకున్నాం కదా ఫ్రెండ్స్, అది నేను మిక్సీ పట్టాను చల్లారాక. ఇందులోనే హోల్ గరం మసాలా కూడా వేసాను. ఇలాచి, చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు ఒకటే ఫ్రెండ్స్ వేసి ఇది కొంచెం వేగిన తర్వాత ఈ పేస్ట్ వచ్చేసి ఈ కళాయిలో వేసేద్దాం, ఆయిల్లో వేసేద్దాం. సిమ్లో పెట్టుకోండి, లేకపోతే స్టవ్ అంతా తుల్లిపోతుంది ఈ కర్రీ. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేస్తున్నాను, కొంచెం కారం, ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అంటారు కదా ఫ్రెండ్స్, అది వేసాను నేను. కొంచెం జీరా పొడి అండ్ ధనియాల పొడి వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేద్దాం. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. పైన కొంచెం కొత్తిమీర వేసాను. కర్రీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చపాతీ నాన్లోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.